Padmashali కుల బంధువులకు నమస్కారం. జై markandeya, జై padmashali. ఈరోజు ఒక ఋషి గురించి తెలియజేయబోతున్నాను. ఈ ఋషి గురించి మీరు వినే ఉంటారు. వినని వాళ్ళు ఈ యొక్క వీడియో నచ్చితే మన padmashali కుల బంధువులకు ఇతరులకు షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. శుక్రమహర్షి గురించి అండి. శుక్రమహర్షి bhrugu Maharshi యొక్క కుమారుడు. bhrugu Maharshi ఎవరంటే మన పద్మశాలీల మూల పురుషుడు bhrugu Maharshi. bhrugu Maharshi కుమారుడు శుక్రమహర్షి అనమాట. ఉషనుడు అనమాట పేరు. shukracharya, శుక్రుడు అని చెప్పేసి ఈశ్వరుడు అంటే శివుడు నామకరణం చేశాడు shukracharya అని చెప్పేసి. దేవతల గురువు బృహస్పతి అండి. అదేవిధంగా రాక్షసుల గురువు shukracharya అనమాట. shukracharya కి మృత సంజీవని విద్య తెలుసు అనమాట. మృత సంజీవని విద్యని సంపాదించాడు ఘోర తపస్సు చేసి. మృత సంజీవని విద్య ఏంటంటే చనిపోయిన వారిని బ్రతికించటము. ఈ shukracharya ఉల వారికి ఒక్కరికి వచ్చనమాట చనిపోయిన వారిని బ్రతికించటం అనేటటువంటిది మృత సంజీవని విద్య. ఈ యొక్క విద్యని ఘోర తపస్సు చేసి సంపాదిస్తాడు. దేవతల గురువు బృహస్పతి అనమాట. రాక్షసుల గురువు shukracharya. హిరణ్యకశిపుడు shukracharya ఉల వారిని గురువుగా చేసుకొని కొన్ని వేల సంవత్సరాలు ముల్లోకాలను పరిపాలిస్తాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు తర్వాత బలిచక్రవర్తి కూడా shukracharya ఉల వారిని గురువుగా చేసుకొని కొన్ని వేల సంవత్సరాలు పరిపాలిస్తాడు బలిచక్రవర్తి. ఒకరోజు విష్ణుమూర్తి వామన రూపంలో బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి 3 అడుగుల స్థలాన్ని జాగని కావాలని బలిచక్రవర్తిని కోరుతాడు. shukracharya ఉల వారు ఇవ్వొద్దని బలిచక్రవర్తికి చెప్తాడు. ఆ కథ గురించి వేరే ప్రోగ్రాంలో తెలియజేస్తాను. బలిచక్రవర్తిని చూసి shukracharya ఉల వారు శిష్యుడని చెప్పేసి పొంగిపోయి గర్వంగా ఫీల్ అవుతాడు. shukracharya ఉల వారు ఔషణ సంహిత అనే ఒక గ్రంథాన్ని రచిస్తాడు. ఆ యొక్క గ్రంథములో వివాహాల గురించి, కులాంతర వివాహాల గురించి చక్కగా వివరిస్తాడు. మునులందరూ shukracharya ఉల వారిని ధర్మం గురించి వివరించమని చెప్పేసి కోరతారు. 9 అధ్యాయాలుగా shukracharya ఉల వారు ఆ మునులకు తెలియజేస్తాడు. అది 9 అధ్యాయాలుగా ఔషణ స్మృతి అనే ఒక గ్రంథంగా రూపుదిద్దుకుంటుంది. ఔషణ స్మృతి అనే గ్రంథంలో బ్రహ్మచారి యొక్క విధులు, గాయత్రి మంత్రం గురించి, శ్రాద్ధ విషయాలు, గృహస్థు చేయాల్సిన ప్రేతకర్మ, అశౌచం, ప్రాయశ్చిత్తం మొదలగునవి ఔషణ స్మృతి అనే గ్రంథములో shukracharya ఉల వారు పొందుపరిచారు.
బ్రహ్మదేవుడి వలన శుక్రాచార్యుల వారు గ్రహాలలో ఆరవ గ్రహంగా శుక్రగ్రహంగా స్థానం పొందినట్లు శాస్త్రంలో ఉన్నది. శుక్ర మహర్షికి అనేక పేర్లు ఉన్నాయి. శుక్రాచార్యుల వారు ఉషనుడు, కవి, భార్గవుడు, అర్క, చంద్రమిత్ర, దైత్యగురువు, కళాధరుడు, కావ్యాసక్తుడు, కళ్యాణదాయకుడు, శుక్లభూషణుడు, కరుణాసింధు, కుందధవలుడు వంటి అనేక పేర్లున్నాయి శుక్రాచార్యుల వారికి. శుక్రాచార్యుల వారు తెలుపు రంగు శరీర ఛాయతో ఉంటాడు. శ్వేతవర్ణం గల అశ్వము వాహనంగా ఉంటుంది శుక్రాచార్యుల వారికి. శుక్రాచార్యుల వారికి ప్రీతి వెండి వర్ణం, వెండి లోహం ఇష్టము శుక్రాచార్యుల వారికి. పువ్వులలో తెల్ల తామర పువ్వు అంటే శుక్రాచార్యుల వారికి ఇష్టము. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని పఠించటం వల్ల శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం శూం శుక్రాయ నమః. ఈ యొక్క శ్లోకాన్ని కూడా పఠించటం వలన శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదండి శుక్రాచార్యుల వారి గురించి కొంత సమాచారము. శుక్రుడు అంటే ఆరో గ్రహము, శుక్ర మహర్షి, శుక్రాచార్యుల వారు. శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువు అన్నమాట. దేవతల గురువు బృహస్పతి. ఈ విధంగా శుక్రాచార్యుల వారి గురించి కొంత తెలియజేశాను. ఆరో గ్రహము శుక్రుడు అంటే bhrugu Maharshi కుమారుడు అనమాట ఉషనుడు. శుక్రాచార్యుడు అనే పేరుని ఈశ్వరుడు శివుడు నామకరణం చేశాడు శుక్రాచార్యుల వారికి. శుక్రాచార్యుల వారు భృగువంశస్థుడు. భృగువంశం అంటే మన పద్మశాలీయ వంశము. పద్మశాలిల మూల పురుషుడు bhrugu Maharshi. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో padmashali ఋషుల గురించి తెలియజేశాను. మీకు కావాలనుకుంటే మీరు అవి కూడా చూడొచ్చు. పద్మశాలిలలో ఋషులు అంటే మనకు ముందుగా గుర్తొచ్చే ఋషులు markandeya మహర్షి, bhavana rushi. markandeya మహర్షి, భావన ఋషితో పాటు అనేక మంది ఋషులు ఉన్నారు. markandeya మహర్షి తండ్రి గారి పేరు mrukanda Maharshi. ఈ విధంగా అనేక ఋషుల చరిత్రల గురించి సాధ్యమైనంత వరకు కొంత పార్టులుగా తెలియజేశాను. మీరు కావాలనుకుంటే మన ఛానల్లో చూడవచ్చు. మరొక ఋషి గురించి మన ప్రోగ్రాంలో తెలియజేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, చేనేత ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక యువకుడు తన జీవిత ఆశయాన్ని ఏ విధంగా నెరవేర్చుకున్నాడనే కథాంశంతో వస్తున్నటువంటి ఒక టెలిఫిలిము దుర్గా అండి. టెలిఫిలింని నిర్మించటం జరుగుతుంది. పద్మశాలీలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ వస్తాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కుల బంధువులకు కూడా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please subscribe.